అంబిక సుభాష్తో మాట్లాడిన తర్వాత చాలా సీరియస్గా సిద్ధుని ఇంకా వాడు మళ్ళీ షేర్ ఇచ్చిన తర్వాత కూడా డబ్బులు అడిగితే వాడిని లేపేద్దామని అనుకుంటారు. ఆ తర్వాత సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అంబిక. సహస్రతో క్లియర్గా మాట్లాడు అని అంబిక చెప్తే సరే అని చెప్పేసి సుభాష్ అంటాడు. ఆ తర్వాత లక్ష్మి నీ సంగతి చెప్తానే నేను అని అనుకుంటూ ఉంటుంది అంబిక. ఆ తర్వాత విహారిని కూడా మళ్ళీ లేపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ ఛాన్స్ దొరికితే అది మొత్తం యూజ్ చేసుకోవాలని చూస్తూ ఉంటుంది అంబిక. అంతలో ఇక విహారీ అందరూ ఇంట్లో ఉంటారు కదా, ఇంకా విహారీ తన గదిలో ఉంటాడు. అప్పుడే సహస్ర ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోయి విహారిని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా విహారికి చాలా కోపం వచ్చేస్తుంది. వెనక్కి తిరిగి గట్టిగా తోసేసి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే యమున అటు నుంచి వస్తూ ఉంటుంది. అదంతా చూస్తుంది అక్కడే నిలబడి యమున. ఇక అప్పుడే విహారీ, ఏంటి సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరవటంతో, నేనేం చేశాను బావా, హక్ చేసుకున్నాను తప్పేముంది అని అంటూ సహస్ర అంటుంది. ఎందుకు హక్ చేసుకుంటావు, అసలు ఎందుకు చేసావు అలా అని అంటూ సీరియస్గా అంటే, అదేంటి బావా మన ఇద్దరం భార్యాభర్తలం, అలా హక్ చేసుకుంటే తప్పేముంది చెప్పు అని సహస్ర అంటుంది. ఇక అప్పుడే విహారీ, ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న పరిస్థితి ఇవన్నీ చూసి కూడా నీకు ఇలా ఎలా చేయాలనిపిస్తుంది అని సీరియస్గా అరుస్తాడు విహారీ. అలా అరిచేసరికి ఇక అప్పుడే సహస్ర చాలా బాధపడుతూ ఇలా అంటుంది, అదేంటి బావా నేను నీ భార్యని, నువ్వు నాకు భర్తవి, ఎప్పుడైనా ఎలాగైనా హక్ చేసుకోవచ్చు కదా, తప్పేముంది అని అంటంతో, నువ్వు నేను అసలు భార్య భర్తలమే కాదు అని అనబోయి కాదు అనే దగ్గర ఆగిపోతాడు. ఇక సీరియస్గా చూస్తూ, నిన్ను అసలు ఎంత చిరాగ్గా ఉందో తెలుసా నువ్వు ఇలా చేస్తుంటే, అసహ్యంగా ఉంది అని అంటంతో ఇక అప్పుడే సహస్ర బాధపడుతూ ఇంకా సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి అంబిక యమున వెళ్ళిపోతుంది. ఇక వెన్ ఇలా అంటాడు విహారీ, ఇలా చీ చీప్గా బిహేవ్ చేస్తావని అస్సలు అనుకోలేదు నేను. అంటే ఏంటి బావా అలా మాట్లాడతావు, నేను ఇలా ఉండటంలో తప్పేముందో నాకైతే అర్థం కావట్లేదు, మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను, నేనంటే అస్సలు నచ్చట్లేదు నీకు. ఒక్కసారైనా పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఒక్కసారైనా ప్రేమగా ఉంటున్నావా బావా? ఎప్పుడు చూసినా ఆఫీస్ అని లక్ష్మి అని ఇవే గొడవలు తప్ప ఇంకా నా గురించి ఆలోచిస్తున్నావా నువ్వు అని సీరియస్గా అంటంతో విహారీ, చూడు సహస్ర, నాకు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడే ఓపిక మూడు ఏం లేవు, నా దగ్గరికి నువ్వు రావద్దు అని సీరియస్గా అంటంతో ఇక అప్పుడే సహస్ర చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది విహారీని. విహారీ అక్కడి నుంచి గదిలో నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోను అనేసి. ఆ తర్వాత అంతకు ముందే విహారీ లక్ష్మి అక్కడ లాన్లో నుంచి వస్తూ ఉండటం, అప్పుడు విహారీ లక్ష్మి పడిపోతే పట్టుకోవటం, తన కాలుకి ఇంకా అంతా సెట్ చేయటం అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ యమున బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక సహస్రనేమో విహారీ అంత చిరాకు పడుతున్నాడు, లక్ష్మీనేమో అంత ప్రేమగా చూసుకుంటున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వస్తుంది. లక్ష్మి వచ్చి అమ్మ నేను గుడికి వెళ్తాను అని అంటే ఇక యమున ఏమీ మాట్లాడదు, అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఉన్నారు, నేను గుడికి వెళ్ళొస్తాను అంటే ఇక అప్పుడే సరే నీ ఇష్టం అని అంటుంది యమున. ఇక అప్పుడు లక్ష్మి గుడికి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా అంబిక వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. విహారి కొంచెం సేపటికి బయటికి వస్తాడు. బయటికి రాగానే ఇంకా అప్పుడు యమున చూస్తూ ఉంటుంది. విహారి అంటాడు, అమ్మ నేను అలా బయటికి వెళ్ళేసి వస్తాను అంటే, అదేంటి విహారి ఇప్పుడే కదా నువ్వు వచ్చావు, ఇందాకే కదా ఇంటికి వచ్చావు, మళ్ళీ వెళ్ళిపోతాను అంటావేంటి బయటకి అని అంటంతో ఇక లేదమ్మా కొంచెం పనుంది అందుకే వెళ్తున్నాను, చిన్న పనుంది చూసుకొని వచ్చేస్తాను అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే యమున అనుమానంగా, వద్దు నాన్న నువ్వు ఇందాకనే వచ్చావు, అయినా ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం ఏముంది, తర్వాత కాసేపు అయినాక వెళ్దు కానీ ఇప్పుడేం వద్దులే అని అంటూ యమున అంటుంది. అప్పుడే విహారీ అంటాడు, లేదమ్మా కొంచెం పనుంది మళ్ళీ వస్తానులే అనేసి విహారీ వెళ్ళిపోతూ ఉంటాడు. అంబిక విహారీని చూసి నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, విహారీ ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు కానీ తిరిగి ఇంటికి రాలేవు, నిన్ను అక్కడే లేపేస్తాను కదా అని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత చాలా సీరియస్గా ఇంకా అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నవ్వుకుంటూ విహారీ గురించి ఇంకా ప్లాన్ చేయాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యమున బాధపడుతూ అక్కడే కూర్చొని ఇలా అనుకుంటుంది, ఎందుకు విహారీ ఇలా చేస్తున్నాడు, ఎందుకు సహస్రని అంతలా అసహించుకుంటున్నాడు, లక్ష్మితో ఎందుకు అంత ప్రేమగా ఉంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది యమున. నేనే పొరపాటు పడుతున్నానా లక్ష్మీ విహారీ విషయంలో, నేను పొరపాటు పడుతున్నానా లేదా నేను చూసింది నేను అనుకుంటున్నది నిజమేనా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే చాలా టెన్షన్గా అలాగే చూస్తూ ఉంటుంది యమున. ఏం చేయాలి, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు, అసలు కంగారుగా ఉంది. కానీ సహస్రతో మాత్రం విహారీ బాగుండట్లేదని మాత్రం తెలుస్తుంది. లక్ష్మితో ఉన్నంత కనీసం ఆలోచన కూడా విహారికి సహస్ర మీద లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఈ విషయాన్ని ఇప్పటితో ఇంతటితో వదిలిపెట్టకూడదు, చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇంకా లేదంటే పద్మాక్షి వదిన కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఈ విషయం గురించి గట్టిగా ఆరా తీసేదాకా ఆగుద్దు, ఏదో ఒకటి చేయాలి నేను అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా సహస్ర బాధపడుతూ అక్కడికి వచ్చి కూర్చుంటుంది. ఇంకా సీరియస్గా ఉన్న సహస్రం చూసి ఏమైంది సహస్ర అని అంటూ యమున అంటే ఏం లేదు అని కోపంగా అంటుంది. అలా అనేసరికి అసలు ఏం లేదు అంటున్నావు, ఎందుకంత ఉన్న కోపంగా ఉన్నావు, ఏదైనా జరిగిందా అని అంటే ఏం లేదని చెప్తున్నాను కదా అని కోపంగా అంటుంది. నా నా బాధ అంతా ఆ లక్ష్మి కోసమే, ఆ లక్ష్మిని బావ పెళ్లి చేసుకున్నాడు కాబట్టి దాని గురించే ఆలోచిస్తున్నాడు కానీ నా గురించి ఆలోచించట్లేదు. ఈ విషయాలు మీతో చెప్పుకోలేను, చెప్తే ఏమవుతుందో అన్న భయం, మొత్తానికే దూరం అయిపోతాడేమో అన్న బాధ అని ఇంకా ఇవన్నీ భరిస్తూనే ఉంటాను నేను. అసలు ఏ ముహూర్తాన బావని పెళ్లి చేసుకున్నానో కానీ అప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది. రోజు ఒక సమస్యని ఎదుర్కోవాల్సి వస్తుంది.
దానికి తోడు ఈ పెళ్లి విషయం ఎవడికో తెలిసి వాడు నన్ను టార్చర్ పెట్టడం, ఇప్పుడేమో ఆ వంద కోట్ల గురించి ఇంకా నన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటం, అసలు ఏంటి నా బతుకు ఇంతేనా? భావన చూస్తే కనీసం ప్రేమగా కూడా ఉండట్లేదు. ఇవన్నీ పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే నా జీవితం ఏమైపోతుందో అని బాధగా ఉంది అని సహస్ర అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో లక్ష్మి గుడికి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత విహారి కూడా లక్ష్మి కోసం లక్ష్మి వెంటే వెళ్తాడు. ఇక అప్పుడే అంబిక ఫోన్ చేస్తుంది సుభాష్కి. సుభాష్, విహారి ఇద్దరు, లక్ష్మి ఇద్దరు ఒకరి వెంట ఒకరు బయటికి వెళ్ళారు. నాకు తెలిసి వాళ్ళిద్దరూ బయటే కలవచ్చు, లేదా సడన్గా వేరుగా ఉన్నా సరే ఏ రకంగా అయినా మంచి ఛాన్స్. అక్కడ లక్ష్మీనైనా లేపొచ్చు, ఇక్కడ విహారినైనా లేపొచ్చు, ఎవరినో ఒకరిని చంపటం మాత్రం పక్కా చేయాలి ఈరోజు అని అంబిక అంటుంది. అలా అనేసరికి అప్పుడే సుభాష్ మళ్ళీ వాడు ఎప్పుడు చూసినా తప్పించుకుంటున్నాడు కదా అంబిక, ఏం చేయలేకపోతున్నాం కదా అని అంటూ ఉంటే ఈసారి మాత్రం పక్కాగా ప్లాన్ చేయి. ఇప్పుడే విహారి బయటికి వెళ్ళాడు, లక్ష్మి దానికంటే ముందు కొంచెం ముందు వెళ్ళింది, వాళ్ళని నేను ఫాలో అవుతాను, ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకొని నీకు చెప్తాను, నువ్వు వెంటనే అక్కడికి రౌడీలతో వస్తావా, నువ్వే వచ్చి చంపుతావా, ఏం చేస్తారో తెలియదు నాకు, ఏదో ఒకటి మాత్రం చెయ్యి అని అంటే ఇక అప్పుడే సరే సరే అంబిక అని అంటూ సుభాష్ అంటాడు. ఆ తర్వాత ఇంకా లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది కదా గుడి దగ్గరికి, ఇంకా విహారి కూడా గుడికి వెళ్ళిపోతాడు. లక్ష్మి అలా గుడిలోకి వెళ్తూ ఉంటే ఇంకా అప్పుడు విహారి వచ్చి లక్ష్మి అని అంటూ పిలవగానే, అదేంటి విహారి గారు మీరు ఇంటి దగ్గరే కదా ఉన్నారు అంటే, నువ్వు గుడికి వస్తున్నావు కదా అందుకే నేను వచ్చాను అని అంటూ చెప్పటంతో ఇక ఒక్కసారిగా లక్ష్మి సంతోషపడుతుంది. కానీ విహారి గారు ఇంట్లో వాళ్ళకి తెలిస్తే గొడవ చేస్తారు, ఎందుకు వచ్చారు విహారి గారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి అడగటంతో విహారి ఇలా అంటాడు, చూడు లక్ష్మి, నువ్వు అవుననుకున్నా కాదనుకున్నా నువ్వు నా భార్యవి, నువ్వు ఇలా ఒంటరిగా వస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోయాను, వచ్చాను నీకు తోడుగా ఉందామని అంటే విహారి గారు ఈ మధ్య మీరు కొత్తగా కనిపిస్తున్నారు అని లక్ష్మి అంటుంది. అప్పుడే విహారి ఇలా అంటాడు, అది కాదు లక్ష్మి అని అంటూ అసలు ఈ ప్రాజెక్టు, ఈ గొడవలు ఇవన్నీ ఏది చూసినా డిస్టర్బెన్స్గానే ఉంది, అందుకే మనశ్శాంతి దొరుకుతుందని ఇలా నీకు తోడుగా గోటికి వద్దామని వచ్చాను అని అంటే, అవును విహారి గారు నా వల్ల అన్ని సమస్యలే, నా వల్లే ఇదంతా జరిగింది విహారీ గారు అని అంటూ బాధపడుతూ లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున సహస్రతో ఇలా అంటుంది, ఎక్కడికైనా బయటికి వెళ్దామా సహస్ర అని అంటే, నాకు ఎక్కడికి రావాలని లేదత్తయ్య అని చెప్పి సీరియస్గా అంటుంది. ఇక యమునకి డౌట్ వచ్చేస్తుంది కదా, లక్ష్మి విహారి ఇద్దరూ కలిసి వెళ్ళారా అనేసి. ఇక అప్పుడే తను కూడా గుడికి వెళ్తే తెలుస్తుంది కదా అని లక్ష్మి ఎప్పుడు వెళ్ళే గుడికి వెళ్తుంది అని అనుకుంటూ, నాకు తెలిసి అదే గుడికి వెళ్తుంది, ఇప్పుడు వెళ్ళాలి నేను, ఒకవేళ అక్కడ కానీ విహారి ఉంటే చెప్తాను వాడి సంగతి అని అనుకుంటుంది యమున. ఇక అప్పుడే అక్కడికి గుడి దగ్గరికి బయలుదేరుతుంది యమున. ఇక విహారీ లక్ష్మి పూజ చేసుకున్న తర్వాత గుడిలో అక్కడే కూర్చొని ఉంటారు. ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. విహారి లక్ష్మితో గడపాలని లక్ష్మితో ప్రేమగా మాట్లాడుతూ లక్ష్మిని చూస్తూ, నా మనసులో మాట నీకు ఎప్పుడు చెప్తానో లక్ష్మి, ఎప్పుడు చెప్పాలి అనుకున్నా ఏదో ఒక సమస్య వస్తుంది, ఏదో ఒక అడ్డంకి రావటంతో నేను చెప్పలేకపోతున్నాను, ఈసారి మాత్రం పక్కా చెప్తాను లక్ష్మి అని మనసులో విహారి అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి మాట్లాడుతూ ఉంటే విహారి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఇంటి నుంచి యమున గుడికి బయలుదేరుతుంది. అలా గుడికి దగ్గరికి స్టార్ట్ అయిపోతుంది యమున. ఇక విహారి అక్కడే ఉంటాడు. ఇంకా విహారి లక్ష్మి ఇద్దరు ఉంటారు. యమున అక్కడికి వస్తుంది. అప్పటికే అంబిక సుభాష్ వాళ్ళకి చెప్తుంది, ఇంకా రౌడీలతో అటాక్ చేయమని చెప్పేసి ఇక్కడే ఉన్నారు గుడి దగ్గర అనేసి. సరే అని చెప్పి సుభాష్ కూడా రౌడీకి చెప్పి ప్లాన్ చేస్తాడు. ఇక ఇద్దట్లో ఏ ఒక్కరు దొరికినా వేసేయమని చెప్పి అనుకుంటారు. ఇక ఆ తర్వాత ఇద్దరు కలిసి గుడి దగ్గరికి వచ్చేస్తారు. గుడిలో వాళ్ళు కూర్చొని ఉన్నప్పుడే యమున అక్కడికి వచ్చేస్తుంది. యమున అక్కడ స్టెప్స్ ఎక్కి వస్తూ ఉంటే విహారి లక్ష్మి ఇద్దరు కూర్చొని ఉంటారు. వాళ్ళిద్దరిని అలా చూసే లోపే లక్ష్మి చూస్తుంది. విహారి గారు యమునమ్మ గారు వస్తున్నారు అని అంటంతో విహారి ఇలా అంటాడు, సరే నేను ఇక నుంచి పక్కకు వెళ్ళిపోతాను, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యమున వస్తూ ఉంటే లక్ష్మి కంగారు పడుతూ లేచి నుంచుంటుంది. అప్పుడే యమునమ్మ అని చెప్పి అనుకుంటూ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా మీరు వస్తారని నాతో చెప్పలేదు, చెప్పుంటే నేను మీతో పాటు వచ్చేదాన్ని కదా, మీరు నాతో పాటు వచ్చేవాళ్ళు కదా అని అంటంతో ఇక అప్పుడే యమున ఏమీ మాట్లాడకుండా బాధగా గుడి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఏమైంది యమునమ్మ, ఇందాక నేను వస్తున్నానని చెప్పినప్పుడు కూడా నాతో ఏమీ మాట్లాడలేదు, అయినా నేను వచ్చేసాను, ఇప్పుడు కూడా మౌనంగా ఉన్నారు, ఎందుకలా ఉన్నారు, నా మీద ఏదైనా డౌట్ వచ్చిందా? వసుదమ్మ చెప్పినట్టు యమునమ్మకి కానీ డౌట్ వస్తే నేను తలెత్తుకోలేను, ఇంట్లో ఉండలేను అనేసి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్లో విహారి ల యమునని యమున విహారిని చూస్తుందా, అక్కడే ఉన్న విహారికి అంబిక ఏదైనా ప్రాణాపాయం కలిగేలా చేస్తుందా, లేదా లక్ష్మికి ఏమైనా జరుగుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.